హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే కరివేపాకుతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు, vitamin A, vitamin B, vitamin C, vitamin E మరియు ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, జుట్టు ఆరోగ్యానికి సహాయపడతాయి, కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, మధుమేహాన్ని నియంత్రిస్తాయి. కరివేపాకు జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి, మలబద్ధకం, గ్యాస్, ఉబ్బరం వంటి సమస్యను తగ్గిస్తాయి. కరివేపాకు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, జుట్టు రాలడానికి తగ్గిస్తుంది, చుండ్రు మరియు ఇతర తల చర్మ వ్యాధులను నయం చేస్తుంది. కరివేపాకు రక్తంలో చక్కెర స్థాయిను నియంత్రించడంలో సహాయపడుతుంది. కరివేపాకు కాలేయానికి మేలు చేస్తుంది, హెపటైటిస్, సిరోసిస్ వంటి వ్యాధుల నుండి రక్షిస్తుంది. కరివేపాకు బరువు తగ్గడానికి సహాయపడుతుంది, ముఖ్యంగా పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును తగ్గిస్తుంది. కరివేపాకులో రోగ నిరోధక లక్షణాలు ఉన్నాయి, ఇవి శరీరంలో వాపును తగ్గిస్తాయి. కరివేపాకు కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కరివేపాకు బ్యాక్టీరియాను తొలగిస్తుంది, కీళ్ల నొప్పులను తగ్గిస్తుంది, ఎముకలను బలంగా మారుస్తుంది. బరువు తగ్గే విషయానికి వస్తే కరివేపాకు మంచి మూలిక. శరీరంలో పేరుకుపోయిన కొవ్వును వదిలించుకోవడానికి ఇది ఒక బెస్ట్ రెమెడీ. కరివేపాకు ట్రైగ్లిజరైడ్స్ మరియు కొలెస్ట్రాల్ సంఖ్యను తగ్గించడంలో సహాయపడుతుంది. జుట్టు సమస్యను నివారించేందుకు కరివేపాకు ఉపయోగపడుతుంది. చర్మ సంరక్షణకు సహాయపడుతుంది. ఆకులు, రసం లేదా పేస్ట్ కాలిన, తెగిన గాయాలు, చర్మం దద్దుర్లు తగ్గడానికి ఉపయోగిస్తారు. కరివేపాకు వేర్లను శరీర నొప్పులు తగ్గించేందుకు ఉపయోగిస్తారు. కరివేపాకులో carbohydrates, fibre, calcium, phosphorus, iron, magnesium, రాగి ఉంటుంది. కరివేపాకులోని యాంటీ ఆక్సిడెంట్లు బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్తో పోరాడుతుంది. డయాబెటీస్, హైపర్ టెన్షన్ తదితర జీవనశైలి వ్యాధులే కాకుండా అనేక వ్యాధులకు నివారణగా ఉపయోగపడుతుంది. కరివేపాకు పళ్ళు లేదా బెరడు కాషాయంగా కాచుకోవాలి. దీనిని రోజు కొద్దిగా తాగితే హైపర్ టెన్షన్, బీపీ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తగ్గిపోతాయి. మలబద్ధకం, కడుపులో మంట, కడుపు ఉబ్బరం తదితర జీర్ణక్రియ సంబంధిత సమస్యలు ఉంటే కరివేపాకు చూర్ణంలా తీసుకొని మజ్జిగలో కలిపి తాగాలి. జ్వరం ఉన్నప్పుడు కాస్త కరివేపాకు కాషాయం కాచుకొని తాగితే జ్వరం నుంచి ఉపశమనం లభిస్తుంది. శ్వాసకోశ వ్యాధుల నుంచి కూడా కరివేపాకు ఉపశమనం ఇస్తుంది. చలికాలంలో శరీరంలో వేడి పుట్టేందుకు కరివేపాకును ఎక్కువగా మీ ఆహారంలో భాగంగా చేసుకోవాలి. శ్వాసకోశ వ్యాధుల నుంచి కూడా కరివేపాకు ఉపశమనం ఇస్తుంది. రాత్రి భోజనంలో కరివేపాకు చూర్ణం కలిపి తీసుకున్న లేదా విడిగా తీసుకున్న దగ్గు, జలుబు, ఉబ్బసం వంటి వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. రోజు మనం తినే ఆహారంలో కరివేపాకును చేర్చుకోవడం మంచిది.